జీ నైన్ టీవీకు స్వాగతం.
మాట్లాడేటప్పుడు పేరు చూసి మాట్లాడండి.
మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, సోదరులకు ముందుగా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఎందుకనగా, వజ్రకరూరు మండల కన్వీనర్ వెంకటేశ్వర్లన్న గారు నిన్న ఆంధ్రప్రభ గ్రూప్లో ఒక చిన్న కంటెంట్ పెట్టారు. దా ఆ విషయం గురించి మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నిజాలు తెలుసుకొని, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే అందరికీ గౌరవంగా ఉంటుంది. వ్యక్తిగతాన్ని పార్టీలకు రుద్దడం, పార్టీలను వ్యక్తిగతానికి రుద్దడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. వాస్తవ పరిస్థితుల్లో నిరుపేద ప్రజలు, ఇల్లు లేని నిరుపేద ప్రజలు కొట్టాలు వేసుకొని ఫైట్ చేస్తూ ఇప్పటికి పదహారు పదిహేడు రోజులు జ- ఉద్యమం జరుగుతూ ఉంది. అక్కడ సోత్ర్యం భూములలో తొంభై మూడు సర్వే నంబర్ చెరువుగా చూపించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలోనే పంతొమ్మిది వందల నలభై మూడులో వెంకటేశ్వర్లు అన్న వాళ్ళ పెద్దలు కొనడం వాస్తవమే, మేము దానికి అంగీకరిస్తున్నాం. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో స్టేట్ బైఫర్గేషన్ అయిన తర్వాత ఇనాము రద్దు చట్టం అనే ఒక చట్టం వచ్చింది. దాని మీద ఇనాం ల్యాండ్ కమిషనర్ గారు ఒక ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై మూడు ఈ మధ్య కాలంలో జరిగింది. అది జరిగిన తర్వాత కొన్ని పట్టాలు రిజెక్ట్ చేయడం జరిగింది, కొన్ని పెండింగ్ ఎంక్వైరీలు పెట్టడం జరిగింది, కొన్ని ప్రభుత్వ భూములుగా గుర్తించడం జరిగింది. అది ఆ గమనిక మనం ముఖ్యంగా గమనిస్తే గుడి, బడి, రోడ్లు పబ్లిక్ ప్రాసెస్ కింద చాలా వరకు తోసేశారు. దానికి సంబంధించినవి కూడా మావే అని చెప్పుకోవడం సమంజసం కాదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే పట్టాలు రిజెక్ట్ చేయడం జరిగింది. దానికి సమాచార హక్కు చట్టం కింద మేము కలెక్టర్ వారి కార్యాలయం, ఆర్డీఓ గారి కార్యాలయం, తహసీల్దార్ వారి కార్యాలయంలో సమాచార హక్కు చట్టం కింద సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయంలో కూడా మేము తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత చట్టపరంగా మేము న్యాయస్థానాన్ని రెండు వేల పదిహేడులో ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు ఆ రోజు ఆ, న్యాయస్థానం కూడా ఒకటి చెప్పింది, ఏమని? విచారణ చేయమని చెప్పి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ కోర్టు ఆర్డర్ని ఇంతవరకు ఎంక్వైరీ ఎవరు ఎవరు చేయలేదని చెప్పేసి దాని మీద మేము ఆ, ఒక ప్రజానాయకుడిని కలవడం, ఆయన రెఫర్ చేయడం ఈ విధంగా జరిగింది. జరిగిన తర్వాత ప్రభుత్వ అధికారులు ఇప్పటికీ కూడా ఎంక్వైరీ చేయలేదు. ఎంక్వైరీ, విచారణ, రికార్డులు పరిశీలిస్తామని చెప్తున్నారు. మేము కూడా ఈ రోజు సమస్య కాదు, గత వంద సంవత్సరాల సమస్య కాబట్టి ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు కూడా నిర్ణయం తీసుకొని అని మేము కూడా ఎదురు చూస్తున్నాం. దీంట్లో ఎవరిని తప్పు పట్టే ఉద్దేశాలు కాదు, కానీ కొన్ని మాట్లాడుతుంటారు కదా మధ్యగా, ఓకే నో- ఏదో వచ్చిందని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక నాయకులై ఉండి, ఒక ప్రజానాయకులై ఉండి ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన ఏదో డబ్బులు వసూలు చేశారని చెప్పి చెప్తున్నారు. డబ్బులు ఎవరు వసూలు చేయలేదు. వంద మంది మూడు వందల మంది కలిసి చట్టం చట్ట చట్టం ద్వారానే కొట్లాడి కోర్టును ఆశ్రయించి మేము తెచ్చుకోవాలని చెప్పేసి గత అడ్వకేట్ ఫీజులో పెట్టుకొని వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు పోయొచ్చి అడ్వకేట్ కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా ఫైట్ చేస్తున్నారు అక్కడ. అది ముఖ్యంగా మీరు గమనించాలా. అది గమనిస్తూ మీకు ఏదైనా ఉంటే చట్టపరంగా మీరు కౌంటర్ దాఖలు చేయండి, మీది అని మీరు నిరూపించుకోండి, స్వచ్ఛందంగా మేము వదిలేయడానికి సిద్ధం. అంతేకాని ప్రతి వంక మాదే, ప్రతి గుడి మాదే, ప్రతి చెరువు మాదే, ఈ విధంగా చెప్పడం కరెక్ట్ కాదు. మీరు నలభై మూడులో కొన్నది వాస్తవం, మేము అవాస్తవం అని చెప్పడం లేదు. కానీ ఈ మధ్య కాలంలో డెబ్బై తొమ్మిది వరకు ఏం జరిగింది మీరు గమనించండి. ఇనాం ల్యాండ్ కమిషనర్ ఎందుకు వచ్చారు? ఇనాము రద్దు చట్టం ఎందుకు వచ్చింది? పైమాయిషి నంబర్లు ఎందుకు రద్దయినాయి? దాన్ని రీసర్వే చేసి రీసర్వే ప్లాన్లో ఆ విధంగా చెరువు గుడి బడి అని చూపించడం ఎందుకు జరిగింది? ఎఫ్ఎల్ఆర్ ఎందుకు పుట్టింది? ఆ ఎఫ్ఎల్ఆర్లో మీ పట్టాలు ఎందుకు రిజెక్ట్ అయినాయి? ఇవి పూర్తిగా మేము యాభై ఆరు కేజీల సమాచారం మా దగ్గర ఉన్నది. మేము ఈ రోజు మొదలుపెట్టింది కాదు, పదహైదు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఇదే విధంగా ఎనభై తొమ్మిదిలో పుట్టపర్తి సాయిబాబా ప్రశాంతి నిలయం కూడా ఇవ్వడం జరిగింది దానం కింద. మరి ఆ భూములు ఆయన చనిపోయిన తర్వాత మరి ఈరోజు స్కందాలో వెంచర్లేసి ప్లాట్లేసి అమ్ముకుంటున్నారు. మరి దాని పరిస్థితి ఏమి? అగ్రిగోల్డ్లో కూడా అంతే, పంత నలభై ఆరు సర్వే నంబర్ అనుకుంటా, వంకపురం బోకు క్లియర్గా ఉంది. దానికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు, డిటిసిపిఓ గారు, పంచాయతీ వారు, అహుడా వారు మొత్తం సమాచారం ఇచ్చారు. మేము ఎటువంటి అనుమతులు ఇవ్వలేము, ఇస్తే దానికి లింకు డాక్యుమెంట్లు సరిగా లేవు, ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, మాకెందుకు వచ్చిన సమస్య అని వాళ్ళు కూడా సమాచారం ఇచ్చారు. ప్రతిదీ కూడా మేము ఈరోజు చెప్తున్నాను, ప్రతిదీ కూడా మీకు మేము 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 చెప్పడం కాదు, నోటి మాట కాదు, దయ ఉంచి వాస్తవాలు గ్రహించి మాట్లాడడం మంచిది. ఈ రోజు భూమి లేని నిరుపేదలు ఒక కొట్టమేస్తేనే యంత్రాంగం మొత్తం అక్కడ కదిలిందే. కనీసం రెండు వేల ఎకరాలు భూమి మాదని చెప్పుకుంటూ కొన్ని వందల సంవత్సరాల నుంచి కొట్లాడుకుంటుంటే కూడా ఈ రోజు వరకు సమస్య లేదే. అక్కడ విచారం చేసిన బాధ్యత అసలు ఒక్కరికి కూడా లేదే. ఒక్క పాయింట్ బాగా ఆలోచించండి. ఈ విధంగా మీరు చేసినట్టుగా ఒక ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని తొమ్మిది సర్వే నంబర్ తొమ్మిదిలో నకిలీ డాక్యుమెంట్లు సృష్టించింది మీరు కాదా? వంకల్లేకి ట్రాక్టర్లు పోతే ఇసుకేసుకొని పోతే అక్కడ తన్న తన్ని పంపించింది మీరు కాదా? ఈరోజు వంకలు ఆక్రమించింది మీరు కాదా? స్కంద వెంచర్లేకి ఇప్పుడు రండి మీడియా సోదరులారా, మీరే రండి, పోదాం వెళ్దాం. ప్రభుత్వాధికారుల మీద మాకు గౌరవం ఉంది కాబట్టి ఇప్పటికి ఇరవై సంవత్సరాలైనా మేము ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే సమస్య ఈ రోజుటి కాదు, గత వంద సంవత్సరాల రికార్డు కావాలంటే వాళ్ళకు కూడా సమయం అవసరం. అది కూడా మేము గమనిస్తున్నాం. ఇప్పటి వరకు మేము ఎక్కడ ఏ కొట్టం కూడా మేము వేసింది లేదు.
ఏది ఎవరితోనూ ఏం చేసింది లేదు. కానీ అనవసరంగా రాద్ధాంతాలు చేసుకొని మమ్మల్ని గెలుక్కుంటే భవిష్యత్తు పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ప్రతిదీ ఎవిడెన్స్, యాభై ఆరు కేజీల ఎవిడెన్స్ ఉంది. మేము చెన్నై ట్రిబ్యునల్ కూడా పోయి తెచ్చాము సోత్రం భూముల గురించి. ఎవరికి ఎంత హక్కు ఉంది, ఏ ట్రస్ట్ ఎవరికి ఇచ్చింది, ఆ ట్రస్ట్ ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది అనేది కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఇంతవరకు గౌరవం వహిస్తూ పెద్దలందరికీ వ్యక్తిగతంగా మాట్లాడుకోవడం మంచిది. ఎందుకంటే ఈరోజు మాటలు మాట్లాడడం ప్రజలు ఒక ఒక ప్రజానాయకుడిని ప్రజలే ఎన్నుకుంటారండి. ఆయన ఇంట్లో ఉన్నా వదిలిపెట్టారు ప్రజలు, వదిలిపెడతారు చెప్పండి? ఆయన అర్హతను మనం నిర్ణయిస్తామా? అంతేగాని ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసినారని చీప్ క్యారె మీరు దౌర్జన్యాలు చేసినారండి. బినామీల పేరుతో భూముల మీద మా దగ్గర పబ్లిక్ డాక్యుమెంట్, రిజిస్టర్ డాక్యుమెంట్లు ఉన్నాయి, పబ్లిక్ డాక్యుమెంట్లు ఉన్నాయి, రిజిస్టర్ డాక్యుమెంట్లు. వంకల్లో వాగుల్లో ప్లాట్ చేసి విల్లాస్ కట్టుకున్నారండి. అంటే మీరు చేస్తే లక్షల్లో కోట్లలో వ్యాపారం చేస్తే బాగుంది. ఐదు వేలు పదివేలు వెయ్యి రెండు వేలు ఈడ ప్రజలు తిన్నారు, మధ్యతరగతి వ్యక్తులు తిన్నారని చెప్పి మాట్లాడతారా? ఇది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంత దూరం పోతుందో ఒక్కసారి ఆలోచించండి వెంకటేష్ అన్న. ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జాగ్రత్త, ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మాత్రం ఎవరు ఏమేమి తెలుసుకొని మాట్లాడండి. ఈ రోజు వరకు మేము మీ భూముల విషయాల్లోకి రాలేదు, చట్టపరంగా మాత్రమే మేము ఫైట్ చేస్తున్నాము. అది మీరు గమనించాలా? మీరు వయసులో పెద్దవారు, ఏ విధంగా మాట్లాడతారు ఆ రకంగా? ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి కోర్టులో ఫైట్ చేసేటప్పుడు మాకు న్యాయం జరగలేదు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, దాని మీద విచారణ జరగలేదని చెప్పి ఒక ప్రజాప్రతినిధిని మేము కలిసినాం. ఆయన లెటర్ ఇచ్చారు, విచారణ చేయండి అని తప్ప అది అంటే ఆ లెటర్ను చూసి డబ్బులు ఇస్తారా? ఎట్లా ఇస్తారు అది? అంటే ఒక ప్రజానాయకుడు ప్రజల కోసం లెటర్ ఇవ్వకూడదా? ఒక మూడు వేలు నాలుగు వేల మంది బాగుపడతారంటే ఆయన లెటర్ ఇస్తే తప్ప? ఆయన ప్రజాప్రతినిధి, ఎవరికైనా ఇవ్వచ్చు, పబ్లిక్ పర్సన్ ఆయన, ఆయన ప్రజల ఆస్తి. ఏ రోజు అర్ధరాత్రి తలుపు తట్టినా ఆయన రెస్పాండ్ అవుతారు కాబట్టి వెళ్తారు. మీరు ఇవ్వండి, మీరు వచ్చి మా కోసం పోరాటం చేయండి, చేయండి ఇక్కడ పోరాటం, మేము వద్దంటామా? మీకు కూడా దండేసి స్వాగతిస్తాం. అంతేగాని ఎంతవరకు ఈ ఈ విధంగా మంచి పద్ధతి కాదు. దయ ఉంచి చెప్తున్నాను, దీని మీద పూర్తి సమగ్ర సమాచారం యాభై ఆరు కేజీలు చెన్నై ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ కూడా పోయి మేము తీసుకొచ్చినాం. బ్రిటిష్ వాళ్ళు కాదండి, రాయల కాలం వాటి కూడా తీసుకొచ్చినాం. మన భూములు ఎన్ని ఉన్నాయి, ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఎన్ని పైమాయిషీ నంబర్లు ఉన్నాయి, ఎక్కడ వంకలు ఉన్నాయి, ఎక్కడ వాగులు ఉన్నాయి, ఇవన్నీ కూడా మా దగ్గర పక్కా సమాచారం ఉంది. మీరు చెప్పారు ఒక్క సెంటు కూడా ప్రభుత్వ భూమి లేదు అన్నారు. ఇప్పుడు చూడండి, నేను చెప్తాను, సింపుల్గా ఆలోచన చేస్తే రెండు వేల ఏడు వందల నలభై ఒక్క ఎకరా భూమిని రెండు వేల ఏడు వందల నలభై ఒక్క ఎకరా భూమిని ఒక ప్రభుత్వ అధికారి సమాచార హక్కు చట్టం కింద తప్పుడు సమాచారం ఇస్తారా? మీరు చెప్పండి మిత్రులారా. ఈ పరిస్థితులు ఎట్లున్నాయి ఈ రోజుల్లో? అన్నీ ఆన్లైన్ కదా, మనం ఏదైనా దాచుకోవడానికి ఉందా చెప్పండి? మనం కూడా ఆలోచించి ఏం మాట్లాడుతున్నాం, ఎట్లా మాట్లాడాలా, ఏంది పరిస్థితి అని గమనించి మాట్లాడితే మంచిదని చెప్పి వెంకటేశ్వర నేను తెలియజేస్తున్నా. హైకోర్టు ఆర్డర్ అండి. ఈ రోజు వరకు రెండు వేల పదిహేను నుంచి దీన్ని ఇంతవరకు విచారణ చేయలేదు. అంటే విచారణ చేయలేదు అని అధికారుల మీద నేను అనడం లేదు, కానీ ఈ సబ్జెక్టు చాలా పెద్దది. ఈ విచారణ చాలా లోతుగా చేయాలా, కనీసం డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనభై సంవత్సరాల రికార్డు బయటికి తీయాలా. వాళ్ళకు కూడా మనం సమయం ఇవ్వాల్సిందే అని కూడా మేము కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం. అంత మాత్రాన ప్రతిరోజు ఇదే పద్ధతిలో దౌర్జన్యాలు చేస్తూ అక్రమాలు చేస్తూ అగ్రిగోల్డ్కి ఎట్లా అమ్మినారండి భూములు? అది పెండింగ్ ఎంక్వైరీ భూమి కాదా? పట్టా రిజెక్టెడ్ భూములు కాదా? సర్వే నంబర్ పది ఎంత అండి? పదకొండు ఆన్లైన్ తీయండి, మొత్తం వంకపో వంకపురం బోకులు. మీరు ఆన్లైన్ చెక్ చేయండి ఒకసారి. ఏమంటే సోత్ర్యం సోత్ర్యం. ఈరోజు నేను ఇంకొక విషయం సార్, అగ్రిగోల్డ్ భూములు అమ్మినామంటున్నారు కదా, పబ్లిక్ డాక్యుమెంట్ మీరు విలేజ్ మ్యాప్లో చూసుకోండి. Public document, register document, cheque బంధువులు కూడా కనపరిచి వంకపురం బోకు అమ్ముతారు. సర్వే నంబర్ పదకొండు తొమ్మిది పంతొమ్మిది ఇవన్నీ కూడా వంకపురం బోకులు. రేపు పొద్దున మనము ఇప్పుడు చూస్తున్న విపత్తులు వచ్చి ఎన్నో ఇల్లు కొట్టుకుపోవడము, ఎన్నో ఇబ్బందులు జరగడం చూస్తున్నాం. మీరు ఏదైనా కానీ ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి వస్తే ఇది ఫెయిర్ అడంగలండి. కలెక్టర్ వారి కార్యాలయం నుంచి సమాచార చట్టం కింద ఇచ్చాం మేము. మీరు ఒక్కసారి గమనించండి, పట్టా రిజెక్టెడ్ అయ్యిందా లేదా చూడండి, అయిందా? సరే, ఇది ఓకే. మరి రీసర్వే చేసిన మ్యాప్ ఇది. పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో ఇనాం ల్యాండ్ కమిషనర్ ద్వారా ఈ పైమాయిసీ నంబర్లు రద్దు చేసి రీసర్వే చేసి సర్వే నంబర్లు కేటాయించి ఇది గుడి, ఇది బడి, ఇది చెరువు, ఇది వంక, ఇది వాగు, ఇది గ్రామ కంఠము అని విభాగం చేసిన దీన్ని ఇది లెక్కలేదు వాళ్ళకు. నలభై మూడుదే చెప్తారు. నలభై మూడు వరకు కరెక్ట్, నువ్వేం చేసుకున్నావు కొన్నావు, ఏం కాదండంలే. కానీ ఆ తర్వాత జరిగిన సమాచారం తీయండి బయటికి. ఇది ఈ దీంట్లో తర్వాత కూడా ఈ ఈ సర్వే ఈ రీసర్వే చేసిన మ్యాప్లు రీసర్వే కదా, మనం పబ్లిక్ డాక్యుమెంటే కదా, మరి దీన్ని ఎలా దాచుకోవడం జరుగుతుందండి? చెప్తే ఇప్పుడు అమాయకులు ఎవరు లేరు కదా. ఇప్పుడు మొత్తము కలెక్టర్ వారి కార్యాలయంలో మేము తీసుకున్న సమాచారం ఏమిచ్చారండి? బ్రాహ్మణపల్లి మొత్తం సర్వే నంబర్లు నూట తొంభై ఒకటి, బ్రాహ్మణపల్లి మొత్తం గ్రామ పొలము ఎన్ని వేల ఎకరములు, రెండు వేల ఏడు వందల నలభై రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు. దీనిలో వాటిలో ప్రభుత్వ భూములు ఎన్ని ఎన్ని ఎకరములు? రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ పదిహేడు సెంట్లు. అప్పటికేమైంది? పట్టా భూములు ఎన్ని ఎకరములు? రెండు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ యాభై ఐదు సెంట్లు. తర్వాత పట్టా రిజెక్ట్ చేసిన భూములు, ఈ పెండింగ్ ఎంక్వైరీ భూములు ఎన్ని ఉన్నాయి? రెండు వందల తొంభై ఏడు ఎకరములు. పట్టా కాకుండా ఎన్ని ఎకరాలు ఉంది అంటే రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఉంది. ఇది వాళ్ళు ఇచ్చిన సెటిల్మెంట్ రికార్డుల మేరకు కోరి ఉన్నారు. చూడండి, పబ్లిక్ డాక్యుమెంట్ ఇది, ఒక్కసారి చూడండి, మీరు కూడా గమనించండి. ప్రతిదీ సమాచార హక్కు చట్టం కింద మేము గత ఇరవై సంవత్సరాలుగా సమాచారం కోరుతూనే ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తీసుకుంటూనే ఉన్నాం మేము. ఈ డాక్యుమెంట్ ఎట్లా ఏమి మేము కోర్టుకు వెళ్తున్నాం, మాకు న్యాయం జరుగుతుందే అన్యాయం జరుగుతుందే మేము కూడా పరిశీలించాలి కదా. మాకు కూడా లాయర్ల సలహాలు, నలుగురు లాయర్ల సలహాలు ఇస్తేనే కదా మేము ముందుకు పోతాం. ఏమీ లేని దానికి పోతే ఎవరైనా ఊరికే ఉంటారా? దీని గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంకటేష్ అన్న, దయ ఉంచి రేపు పొద్దున ఈ విధంగా జాగ్రత్తగా మాట్లాడండి ప్లీజ్.
మీడియా మిత్రులకు, పాత్రికేయులకు నా యొక్క నమస్కారాలు. నేను తలారి తిప్పయ్య, మాజీ ఎంపీపీ, వజ్జిగారు మండలము, పీసీ ప్యాపల్లి విలేజ్ మాది. రెండు వేల పదిహేనులో మేము బ్రాహ్మణపల్లి బ్రాహ్మణపల్లి పొలం గురించి కోర్టుకు వెళ్ళినాము. ఎందుకంటే చాలా మంది బీదోళ్ళు రెండు సెంట్ల సెంట్లు లేకుండా కూడా ఉండారు కాబట్టి ఈ కుడేరు మండలం అయితేనేమి మిగతా పల్లెలన్నీ కూడా మేము కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టు కంటే మేము ఎవరితోనేమి డబ్బులు ఇప్పించుకోవడం లేదు, ఇంకోటి చేయడం లేదు. మేమే తలాకింత వేసుకొని వెయ్యో ఐదు ఊర్లు అట్లా వేసుకొని కూడా మేము ఒక ఇరవై మంది దాకా కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా తీర్పు అంటే విచారణ చేయమని చెప్పింది, కానీ విచారణ చేయలేదు. ఈ పొలం గురించి తొంభై ముప్పై తొమ్మిది సర్వే నెంబరు, తొంభై మూడు సర్వే నెంబర్లో నూట ముప్పై నాలుగు ఎకరాల భూమి. అక్కడ తర్వాత ఆంజనేయ స్వామి కూడా ఉంది. అక్కడ పూర్వానికి గుడి, పూర్వానికి ఊరు కూడా ఉన్నది. ఇక్కడ ఆ ఎండోమెంట్ వాళ్ళు కూడా మాకు ఒక కాపీ ఇచ్చినారు, ఇది ఎండోమెంట్దే అని ఇచ్చినారు. చెరువు కింద ఇది ఉంది, వాళ్ళ పట్టా భూమి కాదని ఇచ్చినారు. కాకపోతే వాళ్ళు బ్రిటిష్ కాలంలో నలభై మూడు సంవత్సరంలో వాళ్ళు కొనిండేది వాస్తవమే, మేము కాదని లేదు. అది ఎట్లా జరిగిందో తెలియదు. తర్వాత వాళ్ళకి యాభై ఆరులోన డెబ్బై తొమ్మిదిలోన పట్టాలు కూడా రద్దు అయినాయి, డాక్యుమెంట్లు కూడా రద్దు అయినాయి, పట్టా పాస్బుక్లు కూడా రద్దు అయినాయి వాళ్ళకి. ఇది నిజము, మే ఇది నిజము. కానీ వాస్తవాలు మాడాలా, ఏ నాయకునికి సపోర్ట్ కాదు, ఏ పార్టీకి సపోర్టింగ్ కాదు, పార్టీలకి అతీతంగా మేము దాన్ని ఇది చేస్తున్నాం. కాబట్టి మేము దాంట్లో పట్టాలు వేసుకున్నారు, సిపిఐఎంఎల్ అయితేనేమి, దండోరాలు అయితేనేమి వేసుకున్నారు. లేని వాళ్ళు పేదోళ్ళు వేసుకున్నారు, దౌర్జన్యం కాదు, ఇస్తామంటే వేసుకున్నారు వచ్చి. వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారిని కానీ మేము ఆర్డీఓ గారిని కోరుచున్నాం.